Hi friends, welcome to Nagaraju G.N channel. September 13వ తారీఖు తుమ్మల బీడులో శుక్రవారం రోజు అయితే ఇక్కడ మన రామన్న ఎద్దులు ఇక్కడ గెలమైతే కట్టినాడు. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తాడో కనుక్కుందాం. ఇక్కడే రామన్న ఉన్నాడు. మనకి ఫస్ట్ అయితే ఎద్దులు చూసుకోవచ్చు. అన్న ఏం చెప్పినాను కాడివి?
1.60 చెప్పినాను.
1.65. పళ్ళతోటి ఉన్నాయా?
లే కడబోలేసిన
పనికి ఒకే సైడ్ అయినా రెండు సైడ్లా?
కట్లా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇట్నే కట్టినా ఇట్నే
ఇప్పుడు ఎట్ట కట్టినారో అలాగే, అంటే రెండు సైడ్లు అయితే కట్టలేదు.
కట్టలేదు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజులో అయితే ఉన్నాయి. 1,60,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ పనికి ఇప్పుడు ఇలాగే కట్టినాడు, మళ్ళీ మార్చి అయితే కట్టలేదంట, చూడాలంటున్నాడు. చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాం. మళ్ళీ అవి ఏ విధంగా వెళ్తాయో తోలం చూసుకోవచ్చు, అవి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే వస్తున్నాయి ఎద్దులు అయితే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ స్పీడ్లో అయితే వస్తున్నాయో చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే వస్తున్నాయో రామన్న ఎద్దులు. శుక్రవారం సాయంత్రం అయితే కట్టడం జరిగింది. మళ్ళీ ఎద్దులు అయితే చూసుకోవచ్చు ఏ విధంగా అయితే వస్తున్నాయో. రమ్ మార్చి కడతావా, తిప్పేసి కడతావా? చూద్దాం, మళ్ళీ మార్చి కడతారంట, ఏ విధంగా వస్తాయో చూద్దాము, వస్తారాయో చూద్దాం. ఇక్కడ ఎద్దులు అయితే మార్చి కడతారు, వస్తారాయో చూద్దాం మళ్ళీ.
ఉండేదో 150 కాయలు లేవు.
ఒక్క సైడే పోయేది లేలే రావలే, తిప్పి తింగిడి ఒక్క సైడే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక్క సైడే, ఇది లెఫ్ట్ సైడ్, అది రైట్ సైడ్. మరి చూసినారు కదా, కడమని ఎత్తినా కానీ రాలేదు. అది ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నా అదే విధంగా చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ రామన్న ఎద్దులు రెండు సైడ్లు అయితే రాలేదు, ఒకే సైడే. ఒకే సైడ్ ఇవి, రెండు సైడ్లు అయితే రాలేదు. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు ధరలు అడుగుదాము. ధరలు అయితే చెప్పినాడు ఆల్రెడీ రామన్న, 1,60,000 అయితే 1,60,000 చెప్పినారు. మళ్ళీ మనం నెంబర్ తీసుకుందాం. మీకు ఈ ఎద్దులు నచ్చినట్లయితే రామన్న నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే వస్తున్నాయో చూసినారు కదా. అన్న ఆపనా, ధర ఏం చెప్పినావు ఇది ఒకసారి చెప్పు.
1.65 చెప్పిన.
1.65, 1,65,000 చెప్పినారు.
1.60.
మళ్ళీ ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ లేదు కన్నా?
ఫిక్స్ అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు. మీ నెంబర్ చెప్పండి అన్న.
99 08 98 74 19.
99 08 98 74 19. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమైనా ఉందా?
మాట్లాడుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇది ఒకసారిగా ఎదురు నీట్గా అయితే చూసుకోండి. మళ్ళీ 1,65,000 అయితే చెప్పడం జరిగిందట రామన్న ఎద్దులైతే. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మళ్ళీ మీకు నచ్చితేనే రామన్నకి కాల్ చేసుకోండి. సరే అన్న, పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మీకు.
ఓ హో కూడా అన్నాడు ఆన్ చేసి కోస్తాం కోస్తాం అంటారు. అంత తప్పని కోస్తాం పోయి.